నిన్నటి నుంచి ఒక కొత్త ఏడుపోటు స్టార్ట్ చేశారు ఈవీఎంలో ఛార్జింగ్ పెరిగిపోయింది దానిపైన ఒక డెబెట్ పెట్టేశాడు మా సాక్షి లోగేశ్వరరావు దానిపైన డెబేట్ పెట్టేసి యాజ్డీజ్గా ఎప్పుడూ ఉండే విధంగానే ఒక పది ప్రశ్నలు అంటూ ఈవీఎం మీద ఒట్ అంటాడు మళ్ళీ ఆ తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఎలా పెరిగిపోయింది అంటారు పోలైన ఓట్ల కంటే లెక్కింపులు ఓట్లు వచ్చినాయి అంటాడు అందుకేనా బుర్ర ఉన్న పని చేస్తుందా కౌంటింగ్ రోజున పోలింగ్ రోజున తెలుగుదేశం ఏజెంట్లో ఉంటారు వైసీపీ ఏజెంట్లు ఉంటారు అదే ఏజెంట్లు కౌంటింగ్ రోజులు కూడా ఉంటారు ఒకవేళ అవకత అవకతవకలు ఏమైనా జరిగినా సరే అదే రోజు ఏదో ఒక ఇష్యూ నడుపుతుందిగా చెబుతారుగా ఛార్జింగ్ ఎలా పెరిగిపోయింది ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఆ రోజు మాట్లాడలేదే ఆ రోజు కూడా ఎలాగైన కదా అంటే మీరు ప్రజా తీర్పా మీరు ఓడిపోతేనేమో ఈవీఎంలా నాకు ఆశ్చర్యం కలిగింది నేను ఆ డిబేట్ చూసిన తర్వాత కొంతమందిని తీసుకొచ్చారు మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తులు తీసుకొచ్చారు ఇంకా ఎవరిష్టం వాళ్ళది ఇంకా అసలు బీజేపీ గెలవడం ఏంటంటే అంటే మా కేఎస్ ప్రసాద్ అయితే బీజేపీ ఒంటరిగా పోటీ చేయలేదు రానైనా కూటమి తరఫున పోటీ చేసింది కూటమి అభ్యర్థి మరి ఆ మొత్తం బుర్రన్న పనిచేతంతో పనిచేయట్లేదు మాకు అర్థం కావట్లా మొత్తం అదే ఏడుకో నిన్నంతా అదే ఈవీఎంలో ఛార్జింగ్ పెరిగిపోయింది ఛార్జింగ్ పెరిగిపోయింది ఛార్జింగ్ పెరిగిపోయింది ఎప్పుడు చెప్పాలి నువ్వు ఛార్జింగ్ అని ఎప్పుడు చెప్తావు ఏంటి ఆధారాలు ఏంటి అసలు ఛార్జింగ్ పెరగడానికి ఆధారాలు ఏంటి పెరిగిందని చెప్పడానికి ఆధారం ఏంటి అంటే మీ నోటు మాటతో చెప్పేస్తా సరిపోద్దా ఆధారాలు ఉండవసరం లేదా ఆయన ఏదో చూసేదంటే ఆయన అంటే దానిపైన ఒక డెబెట్ అసలు పెరిగిందో లేదో తెలియదు నేను కూడా చెప్పేస్తా పెరగలేదని చెప్పేసి అని కదా దానికి తగ్గ ఆధారాలు ఉండాలి కదా మరి ఆ రోజులు ఏం చేశారు మీరు కౌంటింగ్ రోజులు ఏం చేశారు ఇవాళ రోజు పెద్ద పెద్ద మాటలు కాకపోతే అంటే ప్రజలను ఏమార్చడానికి కాకపోతే ఇలా మైండ్లో ఒకటి పెట్టేసుకున్నారు వాళ్ళకి ఒక స్క్రిప్ట్ వెళ్ళిపోయింది ఏదో రకంగా ప్రభుత్వం పని బ్రతజెళ్లాలి ఇది ప్రజా తీర్పు కాదు ఈవీఎంలో హ్యాక్ చేసారనో లేదంటే ట్యాంపరింగ్ చేశారనో ప్రజల్లోకి ఒక ఇది వార్తను తీసుకెళ్ళిపోవాలి ఇలాగ గెలిగే అబద్ధాలు వండి వార్చుండ్రో దిట్ట సాక్షి అనేది అబద్ధాల పుట్ట అందులో వచ్చే ఒక డేట్ తప్పితే అన్ని అబద్దాలు ఉంటాయి అది మనం ఇప్పటి నుంచి కాదు రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తున్నాం మనం అది ఇవాళ కొత్తగా చూసేది ఏం కాదు చాలా ఉదాహరణలు ఉన్నాయి కాలితే చూసుకొని కాలితే కోడికత్ అని పింక్ డైమండ్ అని బాబాయ్ హోటల్ పూట అని అధికారంలోకి వచ్చిన తర్వాత మించిన విషయ ప్రచారాలు జరిపారు అన్నీ ఆయన ఖాతాలోకి వేసుకోవడానికే చూసేది వర్కౌట్ అవలా ఇవాళ ఓడిపోయిన తర్వాత రోజు ఏదో ఒక వార్త సాక్షుల కనబడుతున్నా ఉంటుంది మా అయితే ముందే వచ్చే తేగేసుకొని ఏదో ఒక టెలిప్రోంటర్ పెట్టేసుకుంటాడో ఒక పది ప్రశ్నలు ఆయనకి అది అలా స్క్రోల్ అవుతూ ఉంటాడు దాన్ని అలా కన్నారపకుండా చూసి చదివేస్తూ ఉంటాడు ఆ డెబేట్ ఏం చెప్పారంటే ఏం చెప్పాలా ఆ పది ప్రశ్నలో పది సార్లు ఒట్టేసి చెప్పు ఒట్టేసి చెప్పు ఒట్టేసి చెప్పు అంటాడు అయిపోయింది డెబేట్ మా కేఎస్ ప్రసాద్ వస్తాడు నాలుగు ఇంగ్లీష్ ముఖలో నాలుగు తెలుగు ముఖలో మాట్లాడతాడు అర్థం పర్థం లేకుండా నాలుగు ఏకలేస్తాడు వెళ్ళిపోతాడు అయిపోయాయి ఇంకొక నెవర్నో తీసుకొస్తాడు ముక్కు ముఖం అసలు పేరు కూడా ఏమీ తెలియదు ఎప్పుడు చూసిన ముఖం కాదు ఆయన కూడా మాట్లాడేస్తాడు తలకి తొక్క సంబంధం లేకుండా వీళ్ళంతా పెద్ద విశ్లేషకులు గత రెండు నెలలు బట్టి ఇదే చాలా సందర్భాల్లో చెప్పి ఎందుకు ఈ పిచ్చపెచ్చ మాటలు పిచ్చ విశ్లేషణ ప్రజలకు ఉపయోగపడేది ఉంటే చెప్పండి లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఏమంటే వాటి గురించి చెప్పారంటే వాటి గురించి చెప్పరు అప్పుడే ఏదో జరిగిపోయింది ఈ రెండు నెలల్లోనే అద్భుతాలు జరిగిపోవాలా మీరు మనుషులా లేదంటే దున్నపోతలు మాకు అర్థం కావట్లా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పథకాలన్నీ అమలు పరచడానికి ఇంచుమించు ఆరు ఏడు నెలలు టైం తీసుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే నేను ఎప్పుడో ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి నుంచి స్టార్ట్ చేశాడు ఇంచుమించు ఆరు నెలల పైనే తీసుకున్నాడు ఆరు నెలలు తీసుకున్న టైము చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇమీడియట్లీగా ఎమ్మటే అప్పటికప్పుడు అప్పుడు చేయాలని పరిచేయాలని చెప్పేసి ఇంకా మీరు చేసిన దరిద్రపు కోట్టు పరిపాలన ఏదైతే ఉందో మీరు చేసిన అప్పులు ఏవైతే ఉందో అవే ఇంకా ఒక కొలిక్కి రాలా మన కూడా ఎక్కడెక్కడ చూసేటో ఇంకా ఏం తెలియకుండా ఉంది నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చాలా సిరాగ్గా ఉంటుంది మా దగ్గర కరెంట్ కూడా పోయింది ఇప్పుడే కాబట్టి ఏంటంటే ఇంక ఇలాంటి ఓపెన్ కట్టి పెట్టేయండి మీ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు నువ్వు ఎన్ని డైలాగులు కొట్టినా లేదంటే ఆ కేఎస్ ప్రసాద్ ఎన్ని డైలాగులు కొట్టినా మీ నాయకుడు ఎన్ని డైలాగులు కొట్టినా ప్రజల ముందు మీరు చులకనైపోవడం తప్పితే వీళ్ళ జర్నలిస్టులు ఎలా అయ్యారా అని చెప్పేసి మేమనుకోవడం తప్పితే దానివల్ల ఉపయోగం లేదు ప్రజలకు పనికొచ్చే డిబేట్లు పెట్టండి బ్రహ్మాండంగా ఉంటుంది చెప్పండి ఇగో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పరమే ఇలా ముందుకు తీసుకెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశారు కొన్ని ప్రభుత్వం తీసుకున్న ఏదైనా ఒక తప్పుడు నిర్ణయం ఏదైనా ఉందనుకో దాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేసి ఇక ఇలా చేస్తున్నారు కానీ ఒక అర్థం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటో చెప్పండి దాని గురించి కూడా మాట్లాడరు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏమో అప్పుడే రాష్ట్ర ప్రజలందరూ నేనే కావాలని చెప్పి అని అనుకుంటున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు మీరు సాక్షిలో కూర్చొని అర్థం పడతావులేని మాట్లాడదు మీ వల్ల ఎవరికీ ఉపయోగం లేదు కనీసం మీకైనా కానీ ఉపయోగం ఉండదు మీ వల్ల ఆ సాక్షిలో కూర్చొని ఆ పిచ్చవాగుడు తప్పితే ఇంకా వైసీపీ కార్యకర్తలు అదొక భ్రమలో ఉంచడం తప్పితే మీరు ఇంకా వాళ్ళని గొర్రెలాగే చూస్తున్నారు వాళ్ళని ఇంకా వాళ్ళని ఇంకా గొర్రెలుగానే ఉంచాలనే ప్రయత్నం చేస్తున్నారు వాస్తవాలు చెప్పండి ఇలాంటి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయి మాకండి అంటే మీరు వెళ్తే ప్రజలు ఓట్లేసినట్టు మీరు ఓడిపోతే ఈవీఎంలు హ్యాక్ చేసినట్టు అంటే చెప్పించుకుంటారు ఆ లెక్కలకి అయితే కేంద్రంలో బీజేపీకి రెండు వందల నలభై ఎందుకు రావాలా ఏ మూడు వందల ఏ మూడు వందల యాభై రావచ్చు కదా రాలేవా కొంచెం బుర్రవార్త అర్థమైపోద్ది కదా సింపుల్ లాజిక్ కదా చిన్న లాజిక్ కదా కానీ మీరు చెప్పిన విధంగా చెయ్యాలి అనుకుంటే కనుక బీజేపీ రెండు బీజేపీకి రెండు వందలు అల్పి ఎందుకు రావాలి అంతకన్నా ఎక్కువ రావచ్చు కదా ఎక్కువ వచ్చే విధంగా తీసుకుంటారు కదా ఎందుకు రాలా కొద్దిగా సిగ్గు పడండి సిగ్గు మానేసి నేను ఇంకా జర్నలిస్ట్ కానీ మీ వల్ల ఏంటంటే జర్నలిస్ట్ విలువ పోతుంది పేరు పోతుంది ఫ్యూచర్లో ఎవరైనా జర్నలిస్ట్ అని చెప్పుకుంటే కాంగ్రెస్ మొక్క మీద ఉమ్మేస్తారేమో అంటే ఆధారాలు లేని ఆరోపణలు అరే ఈయన దగ్గర ఆధారాలు ఉన్నాయి ఇగో చార్జింగ్ పెరిగినట్టు ఆధారం ఉంది లేదంటే కౌంటింగ్లో తేడా వచ్చింది పోలైన ఓట్ల కంటే కౌంటింగ్లో ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఆధారాలు ఉన్నాయి అంటే వీళ్ళు పోలింగ్ ఏజెంట్కి ఒక స్లిప్ ఇస్తారు కదా సో ఆ కౌంటింగ్ రోజున కూడా తెలిసిపోద్ది కదా మనం ఎందుకు ఇక్కడ గొడవలు తీసుకోవడం దీనికి ఏం అడుగుతున్నా మాట్లాడితే ఎలాంటి పనికి విశ్లేషణ పెట్టి మీరు చులకనైపోయి మాకండి చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది అది ప్రతిసారి మేం చెప్పలేం కదా మీ గురించి మాట్లాడుతూ మాకు టైం పొక్క తిరిగి మామల్లే అంటారు ఆడి గురించి ఎందుకు మాట్లాడుతుంది ఇంకా పని పాట ఏం లేదని చెప్పేసా కాకపోతే ఏంటంటే మీరు చేసే విష ప్రచారం ప్రజలు ఖచ్చితంగా తెలియజేయాలి కదా అబ్బా మామూలు విష ప్రచారం కాదు నిజంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఒక్కసారి అనిపిస్తూ ఉంటుంది కేవలం కట్టు బానుజిలా బాధకి జగన్మోహన్ రెడ్డికి జర్నలిజం పేరు చెప్పుకొని జర్నలిజం అని జర్నలిస్ట్ అని చెప్పుకో మాకండి వైసీపీ కార్యకర్తగా నువ్వు కండుగా వేసుకుని మాట్లాడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అని అనేక సందర్భాల్లో చెప్పా ఈశ్వరు ఎందుకు జర్నలిస్టులు ముసుగులు ఎలాంటి డ్రామాలు ఆడతావు చక్కగా కండువా కప్పేసుకో వైసీపీ కండువా మెల్లగా కప్పేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది దానికి డోక ఓకే వైసీపీ కార్యకర్తగా రా లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడుతున్నాడు మాట్లాడుకోవచ్చు మేం కాదన్నట్లా కానీ నువ్వు జర్నలిస్ట్గా ఉండేలాంటి మాటలు మాట్లాడుతూనే అంటారు ఇలాగే అంటారు మరి కాబట్టి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మన విశ్లేషణ చేయి మాకు అంటే చండాలంగా దరిద్రంగా ఉంటుంది